మీనా చేసిన బిర్యానీ పంచాయతీ ఇంట్లో జరుగుతూ ఉంటుంది. తనకు ఇంట్లో వండింది కాకుండా బయట బిర్యానీ ఇచ్చిందని, అందుకే తన ఆరోగ్యం పాడైందని ప్రభావతి ఇంట్లో గొడవ మొదలు పెడుతుంది. రోహిణి ప్రభావతికి సపోర్ట్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంట్లో చేసింది మేం కూడా తిన్నాం కదా, మాకేమీ కాలేదు, అత్తయ్యకి మాత్రమే ఎందుకు అలా అయింది అని రోహిణి అడుగుతుంది. అంటే నీ ఉద్దేశం ఏంటి రోహిణి అని మీనా సీరియస్ అవుతుంది. ఇక బిల్లు చూపించి అది బయట కొన్న బిర్యానీనే అని ప్రభావతి అంటుంది. అది ఇప్పటి బిల్లు కాదని డిసెంబర్ థర్టీ ఫస్ట్ తేదీన రాజేషు బాలు తిన్న బిర్యానీది అని ఆ బిల్లు బాలు నిజం చెప్తాడు. ఇక కామాక్షి చేసిన వింత వంటకం తినడం వల్ల ప్రభావతికి అలా జరిగిందని కామాక్షి భర్త రంగా సత్యానికి ఫోన్ చేసి అసలు విషయం చెప్తాడు. ఈ విషయం బయటపడగానే రోహిణి నెమ్మదిగా అక్కడి నుంచి జారుకుంటుంది. అయితే వెళ్తున్న రోహిణిని మీనా ఆపుతుంది. ఇక బాలు తన భార్యని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకోను అని బాలు వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి తన తిప్పలు తను పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిణి వాళ్ళ అమ్మ చింటూ కోసం ఇల్లు వెతికే పనిలో పడుతుంది. ఇక ఇల్లు ఒకటి వెతుకుతుంది. నేను మా అమ్మ మా బాబు ఉంటాం అని రోహిణి ఆ ఇంటి ఓనర్కి చెప్తుంది. అతను నీ భర్త గురించి తన భర్త గురించి అడిగితే దుబాయ్లో ఉంటాడు అని చెప్తుంది రోహిణి. అయితే ఇల్లు ఇవ్వను అని అతను చెప్తాడు. కానీ అతనికి ఏవేవో చెప్పి రోహిణి ఒప్పిస్తుంది. అద్దె ఇరవై వేలు, అడ్వాన్స్ లక్ష ఇవ్వమని ఇంటి ఓనర్ అడుగుతాడు. రోహిణి సరే ఇస్తాను అని చెప్పి టోకెన్ అడ్వాన్స్గా కొంత డబ్బు ఇస్తుంది. లక్ష రూపాయలు ఎలా తెస్తావని విద్య అడిగితే మనోజ్ని అడుగుతాను అని రోహిణి అంటుంది. ఇక మరోవైపు బాలు కార్ స్టాండ్ దగ్గరికి వెళ్తాడు. తన ఫ్రెండ్స్ని కలుస్తాడు. రాజేష్ పీకల దాకా తాగి పడిపోవడం చూసి బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక రాజేష్ని బాలు లేపుతూ ఉంటాడు. Thanks for watching.